హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇవాళ వైట్ రసగుల్లాలు చేస్తున్నాను అనమాట. వాటి కోసం ఏమేం కావాలో చూడండి. హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. అవి ఒక పొంగు వచ్చే వరకు పొయ్యి మీద కాయించుకున్నాను. కాయించుకున్న తర్వాత కొద్దిగా వెనిగర్ తీసుకుని ఆ పాలల్లో వేసుకున్నాను అనమాట. వేసుకోగానే పాలైతే చక్కగా విరిగిపోయినాయి. విరిగిపోయిన తర్వాత కూడా అదంతా చక్కగా కాసేపు ఒక 5 నిమిషాలు పొయ్యి మీద ఉంచి అలానే కాయించాను. కాయించిన తర్వాత వేరే క్లాత్ తీసుకుని చక్కగా ఈ జున్ను పాలు అయితే వడగట్టేసేసుకున్నాను అనమాట. అదిగోండి, చక్కగా వడగట్టేసుకుని అందులో కాస్త నీళ్ళేసి శుభ్రం చేసుకున్న తర్వాత వాటిలో ఉన్న వాటర్ని గట్టిగా పిండేసేసుకున్నాను. పిండుకున్న తర్వాత అది ఒక ప్లేట్లోకి తీసుకుని అసలు ఎంత కూడా గడ్డలు లేకుండా మొత్తం కలిసిపోయేటట్టు స్మూత్గా వచ్చేటట్టు అయితే మనం బాగా కలుపుకోవాలన్నమాట. అయితే నేను అలానే బాగా కలుపుకున్నాను. ఎంత గట్టిగా కలుపుకోవాలంటే చపాతీ పిండి కంటే కూడా గట్టిగా కలుపుకోవాలి, అంత బాగా కలుపుకున్నాను అనమాట. కలుపుకున్న తర్వాత మనకి ఏ షేప్లో కావాలో ఆ సైజులో బాల్స్ అయినా కానీ ఇంకా అది మన ఇష్టం, బాల్స్ అయితే చేసేసుకున్నాను నేను. చేసుకున్న తర్వాత క్వాంటిటీ ప్రకారం ఒక కప్పు, ఏ కప్పుతోటి అయితే మనం పంచదార తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల వాటర్ తీసుకున్నాను. తీసుకుని ఆ వాటర్ పంచదార అంతా కలిసిపోయి పంచదార కరిగే వరకు వాటర్ అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను. పంచదార అంతా కరిగిపోయిన తర్వాత మనం చేసుకున్న ఈ బాల్స్ కూడా ఆ పంచదార వాటర్లో వేసేసుకున్నాను అనమాట. వేసుకున్నప్పుడు గంటితో కలయి తిప్పకూడదు, తిప్పకుండా మామూలుగా ఉడుకుతూ ఉంటాయి కదా, గంటితో పై పైన ఇలా ఇలా అంటూ ఉండాలి. చక్కగా బాల్స్ అయితే మంచిగా ఉడికిపోయినాయి. అవి వేరే బాల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉండే వైట్ రసగుల్లా అయితే రెడీ అయిపోయింది. ఎంత స్మూత్గా ఉన్నాయి అంటే చాలా స్మూత్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దే. బాయ్.